నమస్తే వెల్కమ్ టు ఐ హైడ్రీమ్ నేను మీ లక్ష్మి అందం ఆరోగ్యం ఆనందం ఈ మూడు ఒక చైన్ సిస్టమ్ అందరికీ తెలిసిన విషయమే అందంగా ఉంటే మాత్రం ఆ కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్ సో ఇప్పుడు మనం చాలా పార్లర్స్ ఉన్నా కూడా చాలా చాలా డబ్బులు ఎఫర్ట్ చేయకుండానే తక్కువ బడ్జెట్లో బడ్జెట్ అని మాటే లేకుండా అసలు చెప్పాలంటే ఒక టెన్ రూపీస్ అనుకోండి సో ఒక టెన్ రూపీస్ ఎఫర్ట్ చేసి చాలా తక్కువ టైం ఎఫర్ట్ చేస్తే ఎంత అందంగా తయారవచ్చో ఈ షార్ట్ వీడియోలో కూడా మీరు చూడవచ్చు మనతో పాటు ప్రముఖ బ్యూటిషనిస్ట్ కేత శోభారాని గారు ఉన్నారు ఆవిడ ఈ రోజు మన వీడియోలో ఎలాంటి టిప్ చెప్తున్నారు ఇది ఎలా మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఎలా అప్లై చేయాలి ఎలా అందంగా మారిపోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం నమస్తే గారు నమస్తే లక్ష్మి గారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఎందుకంటే చాలా టైం ఎఫర్ట్ చేసి ఎప్పటికప్పుడు న్యూ ఎక్స్పెరిమెంట్స్ అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ టైంలో మీరు బాగా అంటే ఉమెన్ ప్రాబ్లమ్ ని బాగా క్యాచ్ చేశారు ఏంటంటే ఎక్కువగా మనకు అనిపిస్తూ ఉంటుంది బాబా ఇంత టైమా ఇంటి చేయాలా అని అనుకోకుండా చాలా తక్కువ టైంలో ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఎలా అంటే చాలా మందికి స్కిన్ అంటే చాలా ఇష్టం అందులో ఎస్పెషల్లీ ఫేస్కి చాలా ప్రయారిటీ ఇస్తారు బట్ పార్లర్కి వెళ్లేంత టైము ఉండదు కదా నవే డేస్ సో అలాంటప్పుడు మన ఇంట్లో ఉండే వస్తువులతో ఏ విధంగా మన స్కిన్నిని షైనీగా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్తున్నాను అనమాట సో జనరల్లీ షైనీ సంగతి పక్కన పెట్టినా రఫ్గా ఉండకూడదు అనుకుంటారు స్కిన్ స్మూత్గా ఉండాలనుకుంటారు సో స్మూత్గా అంటే పార్లర్కి వెళ్ళాలంటే ఎక్స్పెన్సివ్ మినిమం థౌజండ్ రూపీస్ కదా సో ఇంట్లో ఉంటూనే స్మూత్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది వెరీ సింపుల్ అండి ఏంటంటే మీరే ఆశ్చర్యపోతారు ఇప్పుడు చూడండి బనానా ఉంది కదా ఇది అరటిపండు అరటి పండు సో ఇలా ఉంటే తింటామా చెప్పండి పిల్లలు కాదు కదా మనమే తినం ఇలా ఉంటే చూసారా ఈ స్కిన్ అది మనకి బ్లాక్ అయిపోయింది కదా మనమే పెద్ద ఇంట్రెస్ట్ చూపించాం సో ఇలాంటి అరటి పండు తీసుకోవాలన్నమాట అంటే అర్థం ఏంటి బాగా మనకి ముగ్గుపోయి ఉండాలి ఇలా చూసారా అంటే అరటిపండు పల్ప్ అనేది మన చేత్తో మ్యాష్ చేస్తేనే పేస్ట్ అవ్వాలి ఓకే ఇలాంటివి తీసుకోవాలన్నమాట సో ప్రొసీజర్ ఇప్పుడు చెప్తా అనమాట ఈ అరటి పండు తీసుకోండి ఇప్పుడు చూడండి మన ఫేస్ కి ఎంత సరిపోతుంది ఒక హాఫ్ పీస్ సరిపోతుంది అనమాట సో ఇలా చూడండి ఇలా ఈ మాత్రం ఇది జస్ట్ చూడండి చేత్తో ఇలా మ్యాష్ చేస్తేనే మ్యాష్ అయిపోతుంది చూడండి ఇలా అంతేగానే అరటి పండిని మనం మిక్సీ జార్ లో వేసి పేస్ట్ చేయకూడదు అంటే ఏంటి మిక్సీ వేసి పేస్ట్ చేస్తే అది పచ్చిగా ఉంటుంది అర్థం ఎంత మగ్గిపోయినట్టు ఉంటేనే రిజల్ట్ బాగుంటుంది ఇప్పుడు తెలుస్తుంది మీకు సాఫ్ట్నెస్ ఇదిగోండి మీరు బ్యూటీకి సంబంధించి ఎలాంటి టిప్ మనకి ఇంగ్రీడియంట్ ఒకటి బాగా ఉంది అంటే బాగా మగ్గింది తీసుకోవాలి మగ్గింది తీసుకోవాలి ఇప్పుడు చూస్తున్నారు ఎంత పేస్ట్ అయిపోలేదు ఫైన్ పేస్ట్ ఓకే సో ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత ఈ పేస్ట్ మన ఫేస్ కి సరిపడినంత వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది సో ఇప్పుడు నేను చేసింది వన్ టేబుల్ స్పూన్ కదా సరిపోతుంది ఇది ఓకే సో మన హాఫ్ ఎంత ఫైన్ పేస్ట్ చేస్తే అంత స్మూత్ గా ఉంటుంది చేసుకుంటాము దాంట్లో నుంచి ఓకే నెక్స్ట్ అలాగే కాచి చల్ల పాలు ఇది కూడా ఎంత బడ్జెట్ చెప్పండి ఎవ్రీ డే మార్నింగ్ లేచింది ఫస్ట్ మనం కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళకి అంటే మనం మిల్క్ తోనే స్టార్ట్ చేస్తాం కదా టేబుల్ స్పూన్ యూస్ చేస్తాం ఇలా ఈ విధంగా ఓకేనా నెక్స్ట్ ఏంటి మనకి శనగపిండి తీసుకుంటాం శనగపిండి వచ్చేసి మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది ఇది కూడా మనకి లో బడ్జెట్ కదా ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటాం అలానే ప్యాక్ అనేది టైట్నింగ్ అవును హనీ తీసుకుంటాం హనీ ఎప్పుడు మనకి న్యాచురల్ బ్లీచ్ అని చెప్తూ ఉంటాను కదా హనీ తీసుకుంటాం అన్నమాట ఈ హనీ ఎంత అంటే మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది హనీ ఓకే ఇది ఎప్పుడు మన స్కిన్ ని బ్లీచ్ కింద పని చేస్తున్నమాట ఇదిగోండి నాచురల్ బ్లీచ్ అంటూ ఉంటాం హనీ ని చాలా మందికి కొంచెం డౌట్ ఉంటుంది హనీ అనేది హెయిర్ పైన మనకి ఐ హౌస్ ఉంటాయి కదా అవునవును వైట్ అయిపోతాయేమో అని బట్ అదేం కాదు మనకి ఇది బెస్ట్ బ్లీచింగ్ కింద యూజ్ పని చేస్తుంది నాచురల్ కాబట్టి ఓకే ఈ విధంగా మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటాం చూస్తున్నారా జస్ట్ ఓన్లీ ఫోర్ ఇంగ్రిడియంట్ అంతే సో మనకి స్టిక్కీనెస్ లేదు కొంచెం పల్చగా ఉంది అంటే ఏం చేస్తామో సపోర్టింగ్ పౌడర్ మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం కదా సపోర్టింగ్ పౌడర్ ఇంకొంచెం యాడ్ చేస్తాం ఇలా దా అంతే సో చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో ఈ ఇంగ్రీడియంట్స్ ని మనం ఫీల్ కూడా అవ్వచ్చు ఇవన్నీ కూడా నేచురల్ వే అండ్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మన ఫేస్ కి అప్లై చేసుకుంటే ఎంత గ్లోయింగ్ ఫేస్ వస్తుంది అన్నది కూడా చెప్పొచ్చు బనానా అండ్ మిల్క్ తర్వాత శనగిపిండి శనగపిండి ఇంకా హనీ హనీ ఇప్పుడు చూస్తున్నారు ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు సాఫ్ట్నెస్ చూసారా ఎలా ఉంది ఎంత క్రీమీగా ఉందో యా సో ఇప్పుడు మనకి ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది చూడండి ఎంత క్రీమీగా ఉందో చూసారా శోభా గారు చాలా మందికి డౌట్ ఉంటుంది మనకి కొన్ని పార్లర్స్ కి వెళ్ళినాక మనం ఫేస్ ప్యాక్ చేయించుకున్నాక స్కిన్ లూజ్నెస్ వస్తుంది ఇందులో కూడా ఒక టిప్ మిస్ అవుతూ ఉంటారు అవును ఎట్లా అప్లై చేయాలి అప్లై చేసినప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి అవును అసలు ఫేస్ ప్యాక్ అయినా సరే ఫేషియల్ అయినా సరే స్కిన్ అనేది పైకి మనకి లిఫ్ట్ చేయడం కోసం చేసుకుంటాం అట్ ద సేమ్ టైం గ్లోయింగ్ కోసం చాలా మంది రాంగ్ డైరెక్షన్ లో చేసిన స్కిన్ లూజ్ అవుతుంది సో డైరెక్షన్ ఎప్పుడు ప్యాక్ అయినా సరే ఫేషియల్ అయినా సరే అప్ డైరెక్షన్ ఇది అప్వర్డ్ డైరెక్షన్ ఇది డౌన్వర్డ్ డైరెక్షన్ సో చాలా మంది కొంతమంది ఇలా చేసుకోవాలి ఇలా అదే ప్రాసెస్ లో ఈ ప్యాక్ కూడా అప్వర్డ్ డైరెక్షన్ లో పైకి అప్లై చేసుకోవాలి ఇలా అంతేకాని ఇలా మన పెయింట్ వేసినట్టు ఇలా అడ్డంగా వేసుకోకూడదు అది చాలా మందికి చాలా ఇంపార్టెంట్ శోభా గారు ఏదో ప్యాక్ వేసుకోమన్నారు వేసేసుకున్నామని ఎట్లా పడితే అట్లా కాకుండా దాని ఫినిషింగ్ ఒక అవును స్టైల్ ఉంటుంది అవును అప్వర్డ్ డైరెక్షన్ లో వేసుకోవాలి మీ ఇంట్లో బ్రష్ ఉన్నా సరే ఒకవేళ ఫేస్ ప్యాక్ సంబంధించిన బ్రష్ లేకపోయినా ప్రాబ్లం లేదు మన ఫింగర్స్ తో ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు ఓకే ఇలా సో ఇప్పుడైతే మనకి ప్యాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది రెడీగా ఉంది సో ప్యాక్ వేసుకునే ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోవాలి దేనితో రోజ్ వాటర్తో రోజ్ వాటర్ లేదనుకోండి పాలు ఉంటాయి కదా కాటన్ అందరు డిప్ చేసుకొని ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోవాలి ఫేస్ ప్యాక్ అంటే ఎవ్రీ టైం నేను ఏం చెప్తానంటే ఫ్రంట్ నెక్ ఫేస్ అండ్ బ్యాక్ నెక్ ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం మాట ఈ మూడు ఏం చేస్తామంటే క్లీన్ చేసేసుకుందాం ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాక్ ని మనం అప్లై చేసుకోవాలి సో అప్లై మొత్తం ఇందులో ఇన్స్ట్రక్షన్స్ అన్ని మనం కేర్ఫుల్ గా ఫాలో అవ్వాలి సో వేసుకోమన్నారు కదా డస్ట్ ఎక్స్పోజ్ అయ్యి వచ్చేసి ఈ వెంటనే మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుందాం పొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ క్లీన్ ఫేస్ అది మాత్రం ఇది ఇంపార్టెంట్ అసలు క్లీన్ గా ఉన్న ఫేస్ మీద అప్లై చేసుకుంటేనే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి సో అప్లై చేసిన వెంటనే వచ్చేస్తుంది ఆ రిజల్ట్ గ్లోయింగ్ అండ్ స్మూత్నెస్ కాదు సర్టెన్ టైం టైమ్ ఇవ్వాలి ఎందుకంటే ఏదైనా అబ్జార్బెన్స్ అంటే స్కిన్ పీల్చుకుంటేనే రిజల్ట్ వస్తుంది కదా సో ఇక్కడ మనం స్కిన్ పీల్చుకోవడానికి అబ్జార్బెన్స్ ఇచ్చే టైం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సో మనం బ్రైడల్ లుక్ న్యాచురల్ వేలో అనుకోవచ్చు ఇది ఎన్ని టైమ్స్ మనం అప్లై చేసినాక మనకి బిఫోర్ ఆఫ్టర్ ఆ చేయగలుగుతాం మంచి క్వశ్చన్ ఇది ఏంటి అంటే ఎనీ టైమ్స్ అంటే వీక్లీ అట్లీస్ట్ టూ టైమ్స్ ఎంతసేపు చెప్పండి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కదా అట్లీస్ట్ టూ టైమ్స్ కానీ ఈ విధంగా కానీ ఆ ప్యాక్ అప్లై చేసుకున్నట్లయితే మంచి గ్లోయింగ్ వస్తుంది మీరు అన్నట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఒక ఫోటో తీసుకోవాలి ఎప్పుడైనా సరే ప్యాక్ అప్లై చేసుకునే ముందర ఒక ఫోటో తీసుకుంటాము ఒక టూ త్రీ టైమ్స్ అవ్విన తర్వాత ఒక ఫోటో తీసుకోండి రెండు కంపేర్ చేసినట్లయితే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది మీకు ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ వస్తుంది అప్పుడు యూస్ చేస్తున్నప్పటికీ మీకు ఒక ఫ్యూ మంత్స్ లో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది అవును అప్పుడు కన్నా అంటే ఎవరైనా మనకి రిజల్ట్ చాలా గ్రోత్ వచ్చింది లేకపోతే నీ ఫేస్ చాలా గ్లోగా ఉందని ఎవరైనా మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు ఇంకా ఆటోమేటిక్ గా మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పే ప్రతి రెమెడీ కూడా చాలా న్యాచురల్ వే లో ఉంటుంది చాలా టైం అఫోర్డ్ చేస్తారు మెయిన్ థింగ్ ఎందుకు మనం బ్యూటీగా ఉండాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది అంటే ఏం చెప్తారు సింగిల్ లైఫ్ ఫస్ట్ ఏంటంటే మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండాలంటే ఖచ్చితంగా మనం బ్యూటీగా ఉన్నామని మనకే కాన్ఫిడెన్స్ ఉండాలి ఫస్ట్ లేదంటే ఒక మంచి శారీ కట్టుకొని మంచి జ్యువెలరీ వేసుకుని ఫంక్షన్కి వెళ్ళాము అనుకోండి వెళ్ళిన తర్వాత అదేంటి నీ స్కిన్ అలా ఉందండి నీ ఫేస్ మీద మచ్చలు ఇలా ఉన్నాయి ఏంటంటే వెంటనే మనకు ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ మొత్తం పోతుంది ఇట్స్ బ్యూటీ మీన్స్ అందరూ అనుకుంటారు అందరూ తెల్లగానే ఉండాలి లేదు మనకున్న దేవుడి ఇచ్చిన స్కిన్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి సో దాంట్లో కూడా కొంత షైని కొంతమంది చూడండి బ్లాక్ గా కలర్ డార్క్ గా ఉండక ఫేస్ చాలా గ్లోగా అనిపిస్తూ ఉంటుంది సో ఇలాంటి హోమ్ రెమెడీస్ ద్వారా మన స్కిన్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ అండ్ కాన్ఫిడెంట్ గా మనం ఉండాలి ఈవెంట్ బయటకు వెళ్ళినప్పుడు గానీ వర్క్ ప్లేసెస్ లో గానీ మనకు ఒక కాన్ఫిడెంట్ ఉందంటే గా ఇంకొంచెం డబల్ బ్యూస్ యాడ్ అవుతున్నట్టే థ్యాంక్ యూ సో మచ్ అండి సో బ్యూటిఫుల్ టీత్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్తున్నాను టూ హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ అంట సో మీరు కూడా ట్రై చేయండి రిజల్ట్ చూసిన తర్వాత మీరు కూడా కామెంట్లో మెన్షన్ చేయండి అలానే చాలా మందికి రిక్వైర్మెంట్స్ కొన్ని ఉంటాయి హెయిర్కి సంబంధించి కానీ అట్లా ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే నెక్స్ట్ మీకు కావాల్సిన వీడియో కూడా వచ్చేస్తుంది థ్యాంక్ యూ సో మచ్ నమస్తే నమస్తే అండి